VTV
Chaitanyapuri division Phanigiri కాలనీలోని లక్ష్మీ నరసింహస్వామి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 35 ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా ప్రతిరోజు హోమాలు, దాండియా ఆటలు, తంబోలా, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అయితే గత 3 సంవత్సరాల నుండి మురుకుర్తి కృష్ణకళ కనకరాజు దంపతులు వినాయకుడి విగ్రహదాతగా ఉన్నట్లు తెలిపారు. 31వ తేదీ ఆదివారం నాడు అన్నదాన కార్యక్రమం ఉంటుందని అన్నదాత ప్రభు వెంకయ్య శోభారాణి దంపతులని పేర్కొన్నారు. వారి కుటుంబానికి ఆ విఘ్నేశ్వరుడి దయ ఎప్పటికీ ఉండాలని ఆకాంక్షించారు. ఆ గణపతి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీనివాస్ యాదవ్, సన్నీ, శ్రీకాంత్, మల్లికార్జున్, బంటి, సాయి, శ్రీకాంత్, రాజు తదితర సభ్యులు, కాలనీ వాసులు, పిల్లలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కనకరాజు, ఈ కాలనీలో గత 20 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఈ వినాయక చవితి ఎవ్రీ ఇయర్ నేను దేవుడి దయవల్ల చేస్తుంటే మాకు చాలా మంచి జరిగింది. అందుకనే ఈ మధ్య నేను గత 3-4 సంవత్సరాలుగా ఈ వినాయకుడిని ఈ మండపానికి ఇస్తున్నాను. దానివల్ల భగవంతుడు మా కుటుంబం మీద మంచి ఆశీస్సులు ఇస్తున్నారు. అలాగే కాలనీ వాసులకు కూడా మంచి జరుగుతుంది. అందరూ మా సన్నిహితులు, స్నేహితులు అందరూ కూడా మా బాగున్నారు. మా కుటుంబం కూడా చాలా చల్లగా ఉంది. ఈ సంవత్సరం నేను గవర్నమెంట్ సర్వీస్ నుంచి రిటైర్ కాబోతున్నాను. మా కుటుంబము, మా కాలనీ వాసుల కుటుంబాలు అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నరసింహస్వామి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపంలో 30 ఇయర్స్, 35 ఇయర్స్ నుంచి వినాయక మండపంలో విగ్రహదాత 3 సంవత్సరాల నుంచి మన కనకరాజన్న గారు మరియు అన్నదాత కృష్ణారెడ్డి అన్న గారు మరియు వెంకయ్య సార్ గారు మాకు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటూ కాలనీవాసులు మొత్తం యూత్కు ఎన్నుకుండి మేమున్నామంటూ నడిపిస్తూ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపు.
ఎన్ని రోజులు పెడుతున్నారు మనం?
12 డేస్.
అన్నదానం ఎప్పుడు ఉంది మనకి?
సండే ఉంది. మన వెంకయ్య అన్న గారు మన 3 ఇయర్స్ నుంచి అడగంగానే అడగంగానే నేనున్నా అంటూ అన్నదాన కార్యక్రమంలో అన్న ముందుకొచ్చి అన్నదానం ఈ ఇయర్ మొత్తం అన్ననే. పోయిన సంవత్సరం అన్న కృష్ణారెడ్డి అన్నగారు కంటిన్యూగా నడుస్తూనే ఉంది అన్నది.
మనకి ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు?
హోమం ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రాంలు ఉంటాయి, డ్యాన్స్ ప్రోగ్రాము, భరతనాట్యాలు అవి నడుస్తాయి.
ఎన్నేళ్ళ నుంచి పెడుతున్నారు?
35 ఇయర్స్ నుంచి. మా కాలనీ వాసులు మరియు సొసైటీ మెంబర్స్ ఎన్నుకోండి ఫుల్ సపోర్టు వాళ్ళకి ఎల్లవేళలా మా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరు.